అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అరెస్టు, దానికి ప్రతీకారం మళ్ళీ అరెస్టు మనం చూశాం. ఎన్నికలకు ఏడాది ముందే ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు. తర్వాత ఈరోజు చూస్తుంటే మద్యం కుంభకోణంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ పరిపాలనలో మద్యం కుంభకోణం జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంది. ఈ ఎవరైతే జగన్కు అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు ఆ రోజు మద్యం పాలసీకి సంబంధించి సంబంధాలు ఉన్నవారిని అరెస్టు చేసి వారి ద్వారా వాంగ్మూలాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తదుపరి అరెస్టు చేసే అవకాశం ఉంది. ఇది ఒక ప్రతీకార చర్య అని చెప్పేసి ఈరోజు వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. అందులో భాగంగా మాజీ మంత్రి అయినటువంటి పేర్ని నాని ఇటీవలే ఒక బాంబు పేల్చడం జరిగింది. ఒక సంచలనమైన విషయాన్ని తెర ముందుకు తేవడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూస్తే ఇటు అధికార కూటమిలో ఉన్న నాయకులైతేమి, అలాగే ఈడీ సిట్ అధికారులు కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేస్తున్నామనే విషయాన్ని ఎక్కడా బహిరంగంగా చెప్పలేదు. సరే, కూటమి వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడుకున్నారా లేదా అనేది మనకు తెలియదు. బహిరంగంగా చెప్పనప్పటికీ వైసీపీ శ్రేణులను జగన్ అరెస్టు చేస్తే మానసికంగా సంసిద్ధత వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పేర్ని నాని గారు ఏమైనా రాజకీయ కోణంలో చెప్పారా అనేది ఈరోజు విశ్లేషకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే జగన్ నమ్మకస్తులు అయినటువంటి రాజ్ కేసిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. రాజ్ కేసిరెడ్డి ఈరోజు అప్రూవర్గా మారి కొందరి పేర్లు కొందరి నిజాలు చెబుతారు. అందులో భాగంగా రాజ్ కేసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే అవకాశం ఉంది అన్నట్టు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మాజీ కార్యదర్శి అయినటువంటి ధనంజయ రెడ్డి, అట్లాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. ముందస్తు బెయిల్ కేసు వెళ్ళినప్పుడు అక్కడ కొట్టివేసిన తర్వాత సిట్ వాళ్ళ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక తదుపరి అరెస్ట్ జగన్మోహన్ రెడ్డిదే జరగచ్చు అని చెప్పేసి ఈరోజు పేర్ని నాని అయితేమి వైసీపీలో ఎక్కువ మంది కూడా దాన్ని చర్చకు తెరదీస్తున్నారు. ఈ అరెస్టు కూడా గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి దానికి ప్రతీకారమే ఈరోజు అరెస్టు జరుగు జరగచ్చు అనే భావన వినిపిస్తుంది. కానీ సామాన్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాజకీయ ఎత్తుగడ ఎటున్నా కూడా చట్టంలో అధికారులు చట్ట పరిధిలో నడుచుకుంటేనే రేపు భవిష్యత్తులో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ మీకు ఇబ్బంది ఉండదు. ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళ ముఖంలో నవ్వు చూడాలని మీరు తప్పుడు సాక్ష్యాధారాలతో అరెస్టులు కొనసాగిస్తే మాత్రం భవిష్యత్తులో మీరు చట్టం ముందు దోషిగా నిలబడి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే రావచ్చు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరుగుతుందా లేదా అంటే మాత్రం మనకున్న ఈరోజు వైసీపీ మద్యం కుంభకోణం జరిగిందంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు తెలియకుండా పాలసీ తయారు కాలేదు. అలాగే ఆ రోజు ఈ పేమెంట్స్ కూడా ఆన్లైన్ పేమెంట్స్ కంటే లిక్విడ్ క్యాషే బాగా తీసుకున్నారు. అలాగే కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే జరగడం ఖాయమని ప్రాథమికంగా మనకు అనిపిస్తుంది. చూద్దాం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు మనకు. ధన్యవాదాలు.